నమస్తే friends, welcome to our channel. నేను మీ Lavanya Devotional. ఇవాళ మన కథ
మాట్లాడే మూగి.
కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో తెలియజేయండి. కొత్తవారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒక ఊరిలో రంగాచారి అనేవాడు ఉన్నాడు. వాడు చాలా బద్ధకస్తుడు. ఏ పని పాట చేయకుండా పొట్ట నింపుకుంటూనే ఆలోచన చేసేవాడు. అతడు బాగా ఆలోచించి కష్టపడకుండా డబ్బు సంపాదించే మార్గం ఏమిటా అని తీవ్రంగా ఆలోచించి బిచ్చం ఎత్తడం చాలా సులువైన పని అని ఒక నిర్ణయించుకున్నాడు. ఏ విధంగా ఆడుకోవాలి అని ఆలోచిస్తూ గుడ్డివాడి వేషంలో ఎక్కువ డబ్బులు వస్తాయని అనుకుని గుడ్డివాడిని ధర్మం చేయండి బాబు అని పలక మీద రాసి మెడకు తగిలించుకొని రైల్వే స్టేషన్ ఎదురు నిల్చున్నాడు. చేతిలో ఖాళీ పళ్ళెం ఉంది. అందరూ వస్తున్నారు పోతున్నారు, కానీ పళ్ళెంలో రూపాయి కూడా పడలేదు. రెండు రోజులు గడిచాయి. వసూలైన మొత్తం పది రూపాయలు. ఈ సెంటర్కు నేను కొత్త కదా, మరికొన్ని రోజులు చూద్దాం అనుకున్నాడు. కానీ ప్రయోజనం లేకపోయింది. మరొక ఆలోచనలో వేసి చేసి మగవాడి వేషంలో అడుక్కుంటే ఎక్కువ లాభం ఉంటుందని మగవాడికి ధర్మం చేయండి బాబు అని పలక మీద రాసి మెడలో తగిలించుకొని వేరే చోట నాలుగు రోడ్ల కూడలిలో నిలబడ్డాడు. మొదటి రోజు పది రూపాయలు వచ్చినవి. బాగానే ఉందనుకున్నాడు. రెండో రోజు కూడా ఆ సెంటర్లోనే నిలుచున్నాడు. అతను గుడ్డి వాడిగా రైల్వే స్టేషన్ సెంటర్లో ఉండగా చూసిన వ్యక్తి మళ్ళీ అక్కడ చూసి దగ్గరకు వచ్చి, నువ్వు మూగవాడివా అని అడిగాడు. అవును అన్నట్టు తల ఆడించాడు. రంగాచారి, ఎప్పటి నుంచి మూగవాడు వాడు వైనావు మళ్ళీ అడిగాడు. పుట్టినప్పటి నుంచి అని సమాధానం చెప్పి నాలుక కరుచుకున్నాడు మగవాడు. ఇది గమనించిన నిజమైన భిక్షగాళ్ళు రంగాని రంగాచారికి దేహశుద్ధి చేశారు. అప్పుడు అనుకున్నాడు, కష్టపడి పనిచేసి సంపాదిస్తేనే నిజమైన ఆనందం అనుకున్నాడు రంగాచారి.
ఇదండి ఈ రోజు కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.